Welcome to Mega9tv. నేను రహీం. యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న, కోరుకుంటున్న ఘట్టం ఆవిష్కృతమైంది. 2 వారాల క్రితం జరిగిన పహల్గాం దాడితో రగిలిపోతున్న భారత్ ఆపరేషన్ సింధూర్తో తన ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై సైనిక దాడి చేసింది. ఈ ఆపరేషన్లో ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ దళాలు పాల్గొన్నాయి. పుల్వామా దాడికి ప్రతీకారంగా బాలాకోట్ తర్వాత భారత సైన్యం నిర్వహించిన అతి పెద్ద దాడి ఇదే. కేవలం 23 నిమిషాల్లోనే సైన్యం తన పని పూర్తి చేసి సురక్షితంగా వెనక్కు వచ్చేసింది. అయితే భారత త్రివిధ దళాలు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో అర్ధరాత్రి చీకట్లో అంత ఖచ్చితంగా ఎలా దాడులు చేశాయి? సరిగ్గా ఉగ్రవాద స్థావరాలు ఎక్కడ ఉన్నాయో అక్కడే దాడి జరగేలా ఎలా ప్లాన్ చేశాయి? పాకిస్తాన్లోకి వెళ్లకుండానే భారత గడ్డపై నుంచి ఈ దాడి ఎలా చేశారు? ఇందుకోసం ఎలాంటి ఆయుధాలు వాడారు? వాటి స్పెషాలిటీ ఏంటి? పాక్ ఉగ్రవాద స్థావరాలపై జరిపిన దాడుల్లో భారత్ అనేక రకాల ఆయుధాలను ఉపయోగించింది. అందులో మొదటిది SCALP cruise missile. దీనిని స్టార్మ్ షాడో అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువ దూరం వెళ్ళగలిగే క్షిపణి. దీనిని రాడార్లు, ఇన్ఫ్రారెడ్, సోనార్ వంటి పరికరాలు గుర్తించలేవు. అంటే ఇది ఒకటి మన వైపుగా దూసుకొస్తుంది అని ఎవరికీ తెలియదు. ఇది పేలిపోయే వరకు వచ్చిందనే విషయాన్ని కనిపెట్టలేరు. అందుకే పాకిస్తాన్ ఆర్మీ వీటిని కనిపెట్టలేకపోయింది. ఈ క్షిపణి 300 కిలోమీటర్లకు పైగా దూరంలోని లక్ష్యాలను కూడా ఖచ్చితంగా ఛేదించగలదు. దీనిని జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలు బలమైన స్థావరాలను ధ్వంసం చేయడానికి ఉపయోగించింది ఇండియన్ ఆర్మీ. ఇక మరొకటి హమర్, అంటే highly agile modular munition extended range అని అర్థం. ఇది మీడియం బాంబు. ఇది 50 నుంచి 70 కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. ఇది గాలి నుంచి భూమిపై పడే ఆయుధం. టార్గెట్ కు ఎగ్జాక్ట్ గా రీచ్ అవుతుంది. ఇది స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్స్ కు కదిలే లక్ష్యాలను కూడా సర్వనాశనం చేయగలదు. అంటే ఓ ఉగ్రవాది పారిపోతున్నా ఆ ఉగ్రవాదిని టార్గెట్ చేసుకుని ఆ ఉగ్రవాదిపైనే పడి పేలగలదు. రాఫెల్ యుద్ధ విమానాల ద్వారా ఈ బాంబులను ప్రయోగించారు. ఇక నిఘా పెట్టేందుకు, లక్ష్యాన్ని గుర్తించేందుకు టెర్మినల్ స్ట్రైక్స్ కోసం లోయిటరింగ్ మ్యాన్యుయేషన్స్ ను ఉపయోగించారు. వీటిని కామికేజ్ డ్రోన్లని కూడా పిలుస్తారు. ఇవి స్వయం ప్రతిపత్తిగా లేక రిమోట్ కంట్రోల్ ద్వారా కూడా పనిచేస్తాయి. ఇవి లక్ష్యం చుట్టూ తిరిగి సరైన సమయంలో దాడి చేయగలవు. ఈ ఆయుధాలను బహవల్పూర్, మురిద్కే, ముజఫరాబాద్లోని ఉగ్రవాద శిబిరాలపై త్రివిధ దళాలు ప్రయోగించాయని సమాచారం. ఆపరేషన్ సింధూర్లో రాఫెల్ యుద్ధ విమానాలు కీలక పాత్ర పోషించాయి. అత్యాధునిక టెక్నాలజీ కలిగిన ఈ రాఫెల్ యుద్ధ విమానాల వల్లనే భారత భూభాగం నుంచే త్రివిధ దళాలు దాడులు చేయడానికి వీలైంది. వీటి ద్వారా beyond visual range stand up ఆయుధాలను ఉపయోగించారు. ఈ ఆపరేషన్ లో జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన 4 స్థావరాలు, లష్కరే తోయిబాకు చెందిన 3 స్థావరాలు, హిజ్బుల్ ముజాహిదీన్కి చెందిన 2 స్థావరాలను టార్గెట్ చేసుకుని దాడులు జరిపారు.
కేవలం ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే దాడులు జరిగాయి. ఈ ఆపరేషన్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిశితంగా పరిశీలించారని సమాచారం. ఇక ఈ దాడుల తర్వాత పాకిస్తాన్ తన వైమానిక రంగాన్ని తాత్కాలికంగా మూసివేసింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి.